అభివృద్ధి. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఒకటి నుండి మూడు వరకు. బలిమి చేత కాక దేవుని చిత్త ప్రకారము ఇష్టపూర్వకముగాను దుర్లాభాపేక్షతో కాక సిద్ధమనస్సుతోనూ మీ మధ్యనున్న దేవుని మందను పై విచారణ చేయుచు దానిని కాయుడి. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం రెండవ వచనం. సంఘ కాపరులు తప్పక దేవునితో నడవాలి, వారి ఆధ్యాత్మిక జీవితాల్లో ఎదగాలి. పౌలు యవనుడైన తిమోతికి ఇలా హితవు చెప్పాడు: నీ అభివృద్ధి అందరికీ తేటగా కనబడు నిమిత్తము వీటిని మనస్కరించుము, వీటి యందే సాధకము చేసుకొనుము. తిమోతి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పదిహేనవ వచనం. సంఘ నాయకులు ముందుకు కదులుతూ ఉండకపోతే సంఘం కూడా ముందుకు కదలదు. మా సంఘ కాపరంటే మాకు ప్రేమ, కానీ ఆయన ఎప్పుడూ ఒకటే విషయం బోధించడంతో మేము విసుగెత్తిపోయాం. ఆయన చెప్పిందే చెప్తాడు. బైబిల్లో కీర్తనలు, ప్రకటన గ్రంథం మాత్రమే కాక ఇంకా ఇతర పుస్తకాలు కూడా ఉన్నాయని ఆయనకు తెలియనట్లు కనిపిస్తుంది అని ఓ సమావేశంలో ఓ మంచి సంఘ సభ్యుడు నాతో అన్నాడు. తన ప్రజలను నూతన ఆశీర్వాదాలకు, సవాళ్లకు నడిపించే విధంగా ఆ సంఘ కాపరి ఓ ఆధ్యాత్మిక అన్వేషకుడిగా మారి నూతన భూభాగాలకు కదలాల్సిన అవసరం ఉండింది. సంఘ ప్రజలు ఎదగాలని, కొత్త సత్యాలు, కొత్త అవకాశాలను కనుగొనాలని కొన్నిసార్లు దేవుడు ఓ సంఘానికి శ్రమలు కలిగేలా చేస్తాడు. నిశ్చయంగా యెరూషలేం పట్టణంలో క్రీస్తు కొరకు బాధను అనుభవించడం ద్వారా పేతురు తన ఆధ్యాత్మిక అనుభవంలో ఎదిగాడు. పేతురు ఏ విధంగానూ పరిపూర్ణుడు కాడు, కానీ పేతురు క్రీస్తుకు సంపూర్ణంగా లోబడ్డాడు. తన కోసం దేవుడు ఉద్దేశించిందంతా నేర్చుకోవడానికి ఇష్టపడ్డాడు. లోతుగా ఆలోచించాల్సిన విషయం, మీకు లేక మీ సంఘానికి ఆధ్యాత్మికంగా ఎదగడానికి సహాయపడిన ఇటీవలి శ్రమలు కొన్నింటిని తలంచుకోండి. దేవుడు ఆ శ్రమలను ఎలా తన మహిమార్థమై వాడుకున్నాడు? ఆమేన్.